నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై నిరసనగా బాధిత అభ్యర్థులు మార్చ్ నిర్వహించారు. నారాయణగూడ నుంచి లిబర్టీ వరకు ర్యాలీ చేపట్టారు. దీనిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నారు. బాధిత అభ్యర్థులు రాజ్ భవన్ ముట్టడికి పిలుపునిచ్చారు. కాగా ఆందోళన చేస్తున్న పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనిపై మరింత సమాచారం లిబర్టీ నుండి మా ప్రతినిధి లహరి లైవ్ లో అందిస్తారు. లహరి, చెప్పండి, నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై నిరసనగా మార్చ్ నిర్వహించారు బాధిత అభ్యర్థులు. మరి సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
సంఘాల ఐక్యత,
వరలక్ష్మి, నీట్ ఎగ్జామ్ లో జరిగినటువంటి అవకతవకలపై కూడా కొందరు స్పందిస్తూ ఇక్కడ విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు అయితే మార్చి నిర్వహిస్తున్నారు.
సంఘాల ఐక్యత. ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని విద్యార్థి
నారాయణగూడ నుంచి కూడా ఇక్కడ లిబర్టీ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు కూడా ర్యాలీ కొనసాగడం జరిగింది.
యువజన సంఘాలు, లెఫ్ట్ ఆర్గనైజేషన్స్, తెలంగాణ సమితి, కాంగ్రెస్ పార్టీకి అనుసంధమైన ఎన్ఎస్యూ, యువజన కాంగ్రెస్
అయితే ఇక్కడ కొంతమంది విద్యార్థులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వారి డిమాండ్స్ ఏంటి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు అసలు? మీ డిమాండ్స్ ఏంటి అసలు?
మా డిమాండ్ ఏం లేదు, నీట్ ఎగ్జామ్ వెంటనే రద్దు చేయాలి.
అందరం ఏకతాటిపైకి వచ్చి ఏదైతే 24 లక్షల మంది నీట్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులకి, వారి యొక్క తల్లిదండ్రులకి మేము అండదండగా ఉన్నాము.
ఎందుకంటే 1,70,000 మంది ఎగ్జామ్ ఈ విద్యార్థులు రాయడం జరిగింది. ఇక్కడ అన్యాయం జరిగింది విద్యార్థులకి. వెంటనే నీట్ ఎగ్జామ్ రద్దు చేయాలని చెప్పి తెలంగాణలో ఉన్న అన్ని పక్షాల విద్యార్థుల పార్టీలు అన్ని కలిసి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది.
మీకు న్యాయం జరిగే వరకు విద్యార్థి యువజన సంఘాలందరం కూడా తెలంగాణ గడ్డకెళ్ళి హైదరాబాద్ నడిబొడ్డుకెళ్ళి న్యాయం జరిగే వరకు ఈ యొక్క నరేంద్ర మోడీ మెడలు కేంద్ర మంత్రులుగా ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణ కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారిని తెలంగాణ రాష్ట్రంలో మీరు రేపటికెళ్ళి తిరగాలన్నా, ప్రజల మధ్యలోకి వెళ్ళాలన్నా ఈ నీట్ విద్యార్థులకి న్యాయం చేసే వరకు
అందుకని చెప్పి ఈ యొక్క విద్యార్థుల కోసం, న్యాయం కోసం మేము విద్యార్థులం అందరం కలిసి ఒక మిల్లీ మార్చ్ లాగా మొదలు పెట్టడం జరిగింది. అందుకని చెప్పి విద్యార్థుల సంఘాలు అన్నీ కలిసి ఏకమయ్యి ఈరోజు విద్యార్థుల పక్షాన కొట్లాడడానికి మేము అందరం ఏకమై ఈరోజు మన అంబేద్కర్ దగ్గర రావడం జరిగింది. ఈ యొక్క విద్యార్థుల దాంట్లో ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్యు, ఏఎస్ఎఫ్ఐ
తెలంగాణ రాష్ట్రంలో తిరగనివ్వమని చెప్పి హెచ్చరిక జారీ చేస్తూ, ఇప్పటికన్నా
అన్ని.
చూస్తున్నాం కదా, ఇక్కడ చాలా మంది విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు అయితే ఇక్కడికి రావడం జరిగింది.
మోడీ గారు ఇది కేవలం ప్రారంభం మటుకే. ఏ రకంగా నీట్ ఎగ్జామ్ ని 10 రోజుల ముందే రిజల్ట్ ఇవ్వాల్సి ఉండగా కూడా ఉద్దేశపూర్వకంగా
సో మొత్తం కూడా నారాయణగూడ నుంచి కూడా ఎంతో మంది కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ప్లకార్డులతో కూడా ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు. మాకు న్యాయం జరగాలి, నీట్ ఎగ్జామ్ రద్దు చేసి 24 లక్షల మంది విద్యార్థుల భవితవ్యాన్ని నిర్వహించే ఈ నీట్ ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించాలి, రద్దు చేయాలి, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి, ఖచ్చితంగా మేము మాట్లాడాలి, ఎగ్జామ్ రద్దు చేసి చాలా కలలు కనేటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల వారి కలల్ని అలాగే వారి విద్యార్థుల భవితవ్యాన్ని నిర్వహించేటటువంటి ఈ ఎగ్జామ్ని మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి కూడా ఇక్కడ విద్యార్థి సంఘాలు నిరసన వ్యక్తం చేస్తున్నాయి.
ఎగ్జామ్ లీకేజ్ గురించి బీజేపీ పార్టీకి ముందే తెలుసు కాబట్టి 10 రోజుల ముందు రిలీజ్ చేయాల్సిన నీట్ ఫలితాలని కావాలని పార్లమెంట్ ఎలక్షన్స్ రోజు సాయంత్రము ఈ నీట్ ఫలితాలను విడుదల చేశారు. సో ఇప్పటికన్నా మీరు చేసిన తప్పిదాన్ని ఒప్పుకొని ఎగ్జామ్ ని రీకండక్ట్ చేసి సిట్టింగ్ జడ్జి తోటి, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించి నేరస్తులను కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.
చాలా మంది కూడా ఇక్కడ చూసుకోవచ్చు, చాలా మంది కూడా ఇక్కడ రావడం జరిగింది. కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. విద్యార్థి సంఘాల నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నష్టపోయిన విద్యార్థులకి న్యాయం చేకూర్చాలి.
మ్యామ్ చెప్పండి, ఏంటి డిమాండ్స్, ఎన్ని డిమాండ్స్ ఉన్నాయి మీకు?
ఇవన్నీ చేయకుండా మొండి వైఖరి ప్రదర్శిస్తే తెలంగాణ విద్యార్థులకి మాకు ఉద్యమాలు కొత్త కాదు.
ఒకటి నీట్ ఎగ్జామ్ని రీ ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి ప్రత్యేకమైన డిమాండు. డెఫినెట్గా ఇది
ఇది కేవలం ఆరంభం.
అందుకే ఈరోజు అన్ని విద్యార్థి యువజన సంఘాలను ఒక వేదికపైకి వచ్చినాము, పోరాటానికి సిద్ధమైనాము.
మరి మళ్ళీ ఎగ్జామ్ పెట్టే వరకు మేమైతే ఊరుకోబోయేది లేదు. మా విద్యార్థి సంఘాలు అందరం కలిసి మోదీ గారిని హెచ్చరించడం జరుగుతుంది.
ఈ పోరాటంలో మా ప్రాణాలు ఇయ్యనీకన్నా మేము సిద్ధంగా ఉన్నాము.
ఇది ఇవాటితోటే ఆగిపోదు, ఢిల్లీ వరకు కూడా వస్తామని చెప్పేసి మేమందరం తెలియజేస్తున్నాం.
ఈ పోరాటం రాజకీయ కోణంలో కాదు, 24 లక్షల మంది విద్యార్థులకి, ఆ తల్లిదండ్రులకి ఒక భరోసా
అసలు మీ నిర్ణయం ఏంటి? ఎప్పటి వరకు ఈ పోరాటం కొనసాగిస్తారు?
నీట్ విద్యార్థులకి న్యాయం జరిగే వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
కల్పించనీకి, ఒక కన్నల ఒక సోదరు లెక్క ఆ బాధ్యతని మేమందరము మా భుజ స్కంధాలపై వేసుకొని ఈ యొక్క పోరాటాన్ని ప్రారంభించినాము.
ఎప్పుడు కూడా లీకేజీ విషయం అనేది కామన్ అయిపోయింది. ఏదో ఒక పేపర్లో జరుగుతూనే ఉన్నాయి లీకేజీ. ఎన్నిసార్లు కూడా ఇలాంటి ధర్నాలు జరుగుతూనే ఉన్నాయి.
న్యాయం జరిగే వరకు మేము వారికి అండదండగా ఉంటామని చెప్పి భరోసా ఇస్తూ ఈ కార్యక్రమానికి నాతో పాటు ఏర్పాట్లకు కానీ సహకరించి నాతో పాటు పాల్గొని ప్రతి ఒక్క విద్యార్థి
అన్ని కూడా మళ్ళీ పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఇలాంటి వీటిని పూర్తిగా అరికట్టలేమంటారా?
గతంలో రాష్ట్ర గవర్నమెంట్లో కేసీఆర్ ఉన్నప్పుడు లీకేజీలు జరిగినాయి.
యువజన సంఘ మా అన్నతమ్ములకి, మా కామ్రేడ్ సోదరులకి అందరికీ పేరు పేరున ఏదైతే ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విద్యార్థులు అందరం కలిసి తలుచుకుంటే ఆయనను ఫామ్ హౌస్కి ఏ విధంగా పంపించినామో అక్కడ మోదీకి కూడా అదే పరిస్థితి వస్తుంది.
Thank you. మహారాణిలో ఉన్నటువంటి ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షులు ఎంఎల్ బల్మూరు వెంకట్కి విద్యార్థులందరి తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
5 సంవత్సరాల అధికారం ఉన్నదని విర్రవీగుతుండేమో, మీ విద్యార్థులను తలుచుకుంటే మధ్యలోనే ఇంటికి పంపిస్తాం, మధ్యలోనే ఇంటికి పోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
సో మొత్తానికైతే మాకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతాము. ఈ
పీజేఎస్ ఎర్ర వీరన్న వేదిక మీదకి వచ్చి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్ఎస్యు వాళ్ళు అలాగే ఎస్ఎఫ్ఐ వాళ్ళు ఇలా పలు రకాలైనటువంటి అన్ని కూడా విద్యార్థి సంఘాల నాయకులైతే ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు.
సివైఎస్ఎస్ రాష్ట్ర నాయకులు అక్షయ్ని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. బీజేఎస్ రాష్ట్ర అధ్యక్షులు అరుణ్ కుమార్ ని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం.
ర్యాలీ రూపంలో వారు ఈ నీట్ ఎగ్జామ్ మళ్ళీ కూడా నిర్వహించాలి, భవిష్యత్తులో వారి భవితవ్యాన్ని నిర్వహించే ఈ నీట్ ఎగ్జామ్ పై అవకతవకలపై కూడా వీళ్ళు
రాష్ట్ర కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. ఏఐపిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు మన్నె అమర్ను కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్నో కూడా ఇక్కడ వీళ్ళు చర్చిస్తున్నారు.
విద్యార్థి మిత్రులారా,
సో ఇక్కడ ఇంకొందరు మందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం
సో అన్న, ఎప్పుడు స్టార్ట్ అయింది ర్యాలీ? ఎప్పటి వరకు ఇంకా ఇలాగే ఉంటుంది? మీ డిమాండ్స్ ఉన్నాయి, అవి ఎప్పటి వరకు నెరవేరుతాయనుకుంటున్నాం? బయట నుంచి ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం నుంచే కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏమైనా మీకు వాళ్ళు ఏమైనా చెప్పడం జరిగిందా?
ఒకటి, ఈరోజు వేలాది మంది విద్యార్థులతోని అన్ని విద్యార్థి సంఘాల, యువజన సంఘాల ఆధ్వర్యంలో ఒక మహా స్టూడెంట్ మార్చ్ నిర్వహించాం. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఈ రాష్ట్రంలోని కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర విద్యార్థి జరిగిన అన్యాయం మీద కూడా స్పందించాలి. నీటి పరీక్షలో జరిగిన అవకతవకల మీద, పేపర్ లీకేజ్ మీద స్పందించాలి. ప్రభుత్వం కానీ కేంద్ర విద్యాశాఖ మంత్రి కానీ నిస్సిగ్గుగా ఇది లీకు కాలేదని చెప్తా ఉన్నారు. ఇది లీకు కాలేదనేది వాస్తవం కాదు. ఈరోజు బీహార్లో సిట్ విచారణ కొనసాగిస్తూ ఉంది, అరెస్ట్ చేశారు. హర్యానాలో కొన్ని మంది ర్యాంకులు వచ్చాయి. అందుకే దీని మీద లీక్ అయింది పేపరు, ముందే పేపర్లో ప్రత్యక్షమయ్యాయి. కొన్ని చోట్ల మీడియా మారిందంటా ఉన్నారు. తక్షణం లీకేజ్ మీద స్పందించాలి, సుప్రీంకోర్టుతో కమిటీని వేయాలి, రీ ఎగ్జామ్ నిర్వహించాలని వేలాది మందితో స్టూడెంట్ మార్చ్ నిర్వహించాం. లేకపోతే ఖచ్చితంగా రేపు తెలంగాణలో ఈ మంత్రులు ఎక్కడా తిరగకుండా అడ్డుకుంటాం. ఈ పేపర్ విద్యార్థులకి పెట్టకపోతే, విద్యార్థులు న్యాయం చేయకపోతే భారీ ఉద్యమాలు కూడా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తాం.
పార్టీ నాయకులు ఎవరైనా స్పందించడం జరిగిందా మీరు చేసే ఈ మార్చ్?
ఎవరు స్పందించట్లేదంటే ఇప్పటికే విద్యాశాఖ మంత్రి మాత్రం ప్రకటించారు. ఎవరు వాళ్ళు స్పందించట్లేదు. ఎక్కడో ఘటన జరిగితే ట్విట్టర్లో పెడుతున్నారు తప్ప ఈ దేశ విద్యార్థులకి అన్యాయం జరిగితే మాత్రం స్పందించట్లేదు. స్పందించారు కూడా ఉద్యమాలు నిర్వహిస్తాం.
సో చూస్తున్నాం కదా, నీట్ ఎగ్జామ్ ని రద్దు చేసి సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపే వరకు కూడా మా ఈ పోరాటం అనేది ఆగదు అని చెప్పేసి ఇక్కడ విద్యార్థి సంఘాలు పోరాటం చేస్తున్నామని చెప్తున్నారు. మరొకరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ డిమాండ్ ఏంటి? సో మీ ఈ పరిష్కారం అవుతుంది అనుకుంటున్నారా?
నా పేరు నరేష్, నేను ఏఐఎస్ఎఫ్ జాయింట్ సెక్రటరీ, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు ఈ యొక్క నీటి పరీక్ష పైన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాలుగా దాదాపు 5,000 మంది స్టూడెంట్స్తోని ఈ యొక్క మహార్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము 24 లక్షల మంది విద్యార్థుల జీవితాలతోని చెలగాటమాడుతూ ఉంది. ఈరోజు అనేక మంది కూడా వారి కుటుంబాలు, వారి జీవితాలు ఏందని ఒక అయోమయ పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఇప్పటికీ ఈ దేశ ప్రధాని హోదాలో ఒక్క హామీ కూడా ఆ విద్యార్థులకు ఇవ్వడం లేదు. ఆ విద్యార్థుల భవిష్యత్తు ఏందో ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం చెప్పట్లేదు. కనుక ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రశ్నించే గొంతులైనటువంటి మేము ఖచ్చితంగా 24 లక్షల మంది విద్యార్థులకు అండగా ఉంటాం. ఈ నీటి పరీక్షను రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించి ఆ దోషులు ఎవరైతే ఉన్నారో కఠినంగా శిక్షించే వరకు మా పోరాటాలు కొనసాగిస్తాం.
ఎస్, ఇక్కడ చూస్తున్న మొత్తం కూడా విద్యార్థి సంఘాల నాయకులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నీట్ ఎగ్జామ్ మళ్ళీ కూడా రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసేంత వరకు కూడా మా పోరాటం ఇలాగే ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే 24 లక్షల మంది విద్యార్థుల జీవితాన్ని నిర్ణయించే ఈ నీట్ ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించకపోతే ఇలాంటివి ఎన్నో పోరాటాలు కూడా మేము చేస్తామని చెప్తున్నారు. అలాగే మనం చూస్తున్న గతంలో కూడా లీకేజీ విషయం అనేది చాలా ఎన్నో విషయాలు, ఎన్నో పేపర్ల విషయాలు కూడా జరిగినాయి. కానీ ఈసారి కటిష్టంగా ఇంకో గట్టిగా మేము పోరాటం చేస్తాం. మళ్ళీ కూడా ఇలాంటి విషయాలు, లీకేజీ విషయాలు మళ్ళీ పునరావృతం అవ్వకుండా కూడా మేము చర్యలు తీసుకునే క్రమం అయితే మేము పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఇక్కడ ర్యాలీ కొనసాగుతుంది. ఇక్కడ ఎలాంటి గొడవలు కూడా జరగకుండా పోలీసు బందోబస్తుతో పూర్తిగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా ఇక్కడ చూస్తున్నాము. సో ఇక్కడ విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు అయితే వారి పోరాటాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ లిబర్టీలో కనిపిస్తుంది.
Right Lahari, thank you.